Mahashivratri పర్వదినం సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలిలో భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఈటీవీ నిర్వహిస్తున్న ప్రముఖ టీవీ షో జబర్దస్త్ కార్యక్రమం ద్వారా అందరికీ పరిచయమైన బుల్లితెర నటులు బుల్లెట్ భాస్కర్, నరేష్, ఫైమా ఇంకా పలువురు కలిసి శివరాత్రికి పొదిలిలో సందడి చేయనున్నారు. ఈ సందర్భంగా నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం పాలకులు, అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నారు.
హలో అండి, నేను మీ జబర్దస్త్ ఫైమా. మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 26వ తేదీన ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గొప్ప మెగా ఈవెంట్కి అయితే నేను వస్తున్నాను. సో రాష్ట్ర నలుమూలల నుండి వస్తున్న ప్రజలందరూ ఈ మెగా ఈవెంట్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొదిలి శివాలయం దగ్గర ఈ ఈవెంట్లో కలుసుకుందాం. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ బుల్లెట్ భాస్కర్. మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 26వ తేదీన మన ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ శివాలయం దగ్గర సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ గొప్ప మెగా ఈవెంట్కి నేను, నాతో పాటు జబర్దస్త్ నుంచి ఆటో రాంప్రసాద్ అన్న, అలానే ఫైమా, నరేష్, ఇంకా చాలామంది వస్తున్నాం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి. సో రాష్ట్ర నలుమూల నుండి వస్తున్నటువంటి ప్రజలందరూ ఈ మెగా ఈవెంట్ని చేసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మర్చిపోకండి, ఈ నెల 26వ తేదీన అందరూ పొదిలి శివాలయం దగ్గర ఈవెంట్లో కలుస్తున్నాం, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ శివరాత్రి.
అండి, నేను నాటి నరేష్. ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 26వ తారీఖు ప్రకాశం జిల్లా పొదిలి టౌన్ సామాజిక కార్యకర్త శ్రావణి వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి ఈవెంట్ చాలా గ్రాండ్ జరగబోతుంది. సో దీనికి నేను, నాతో పాటు జబర్దస్త్ టీం అందరూ రాబోతున్నారు. సో మీరందరూ ఎక్కడున్నా ఈ కార్యక్రమానికి వచ్చి గ్రాండ్ సక్సెస్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మర్చిపోకండి, మన పొదిలిలో ఈ నెల 26వ తారీఖు శివాలయం దగ్గర మర్చిపోకండి.
నిరంతర వార్తల కోసం చూస్తూనే ఉండండి GK9 news. Please subscribe GK9 news. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్నటువంటి గంట బెల్ని టంగమని కొట్టండి. Thank you so much. Good luck to GK9 news. Apparao Jabardasth artist.